రాగి బోండాలు, రాగి బోండాలా బాగుంటాయా అని క్వశ్చనే అక్కర్లేదండి, చాలా బాగుంటాయి రాగి పిండితో చేసుకుంటే. హలో అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. నేనైతే ఈరోజు మా ఇంట్లో స్నాక్స్ కోసం పిల్లలకైతే రాగి పిండితో హెల్తీగా స్నాక్స్ అయితే బోండాల్లాగా చేస్తున్నానండి. చాలా బాగుంటాయి ఈ బోండాలు. ఈ రాగి పిండితో బోండాలు ఒక్కటే కదండి, చాలా రకాల స్నాక్స్ అయితే ఉంటాయి. రాగి జావా, రాగి అంబలి, రాగి పిండితో మురుకులు, రాగి అప్పడాలు, సంగటి, అసలు ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నైనా చెప్పచ్చు. కానీ రాగులతో ఏ రెసిపీ అయినా కానీ హెల్త్కి చాలా మంచిది. ఐరన్ బాగుంటుంది, ప్రోటీన్ అన్నీ బాగుంటాయి కాబట్టి షుగర్ పేషెంట్లైనా, చిన్నపిల్లలైనా, పెద్దలైనా ఎవరైనా తినచ్చు. ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, హెల్త్కి మంచిది. మనకు టేస్ట్ కూడా డిఫరెంట్గా కొంచెము పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా రాగి పిండితో ఇలా బోండాలు ఎప్పుడైనా చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. చేయకుండా ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. రాగి పిండితో ఏ రెసిపీ అయితే ఇష్టం అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఒక బౌల్ తీసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి, నేనైతే ఎండిది కరివేపాకు వేసినాను, మాకు పచ్చిది దొరకదు కాబట్టి. ఇంకా మీ దగ్గర కొత్తిమీర, పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చు, మాకు అవి కూడా దొరకవు. ఇప్పుడైతే ఇంకా సమ్మర్ వస్తే అవి దొరుకుతాయి. ఇంకా అవన్నీ వేసిన తర్వాత ఇంకా శనగపిండి అయితే రెండే రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసాను. 6 టేబుల్ స్పూన్లు అయితే నేను రాగి పిండి వేసాను. ఉప్పు, కారము, పసుపు కొంచెము అన్నీ వేసేసి బాగా ఒకసారి ఫస్టు ఆ ఎర్రగడ్డలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా పిండికి పట్టేలాగా బాగా స్మాష్ చేస్తే ఆ ఎర్రగడ్డ ఫ్లేవరు, వాము కొంచెం బాగా నలిపేసి వేయాలి. ఇవంతా బాగా కలిపిన తర్వాత అప్పుడు కొంచెం కొంచెం వాటర్ ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెం చిలకరించుకుంటూ మాత్రమే వేయాలి. ఎక్కువ వేస్తే మరీ పలసగా అయిపోతుంది, బొండాలు సరిగా ఉండదు కదా. మనమైతే మామూలుగా శనగపిండి బొండాలకి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగనే మనం కాకపోతే శనగపిండి ప్లేస్లో రాగిపిండి ఎక్కువగా వేస్తాము. ఓన్లీ రాగిపిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం కొంచెంగా వేసాను శనగపిండి. ఇందులో నేను వంట సోడా అలా ఏం వేయలేదు. ఎవరికైనా ఇష్టం ఉంటే వంట సోడా కూడా వేసుకోవచ్చు. నాకు ఇష్టం లేదు కాబట్టి నేను ఆల్మోస్ట్ వంటల్లో ఎక్కువ వేయను. ఇంకా రేర్ కంపల్సరీ అంటే మాత్రమే వేస్తాను వంట సోడా. ఇంకా ఇది బాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలిపేసుకొని పక్కన పెట్టుకునేయాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం ఒకసారి చూసుకొని ఇంకా స్టవ్ మీద పెనం పెట్టేసి అందులోనే ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని కాంచిన తర్వాత, మాకైతే ఆయిల్ ఎక్కువ అయిపోతుందని మా హస్బెండ్ అయితే ఆయిల్ ఏమన్నా కూర్చొని తాగుతున్నావా లేదా అంటాడు. ఈ డీప్ ఫ్రైలకి ఎక్కువ ఆయిల్ పడుతుంది, ఎక్కువ లాగేస్తా ఉంటుంది ఆయిల్, కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇంకా బాగా ఆయిల్ అయితే మరిగిన తర్వాత ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత వెంటనే అవి పొంగాలి కదా, పొంగుతూ ఉన్నాయి. ఇంక ఇట్లా అవంతా బాగా ఇవి తొందరగా మాడిపోయినట్టు కనిపిస్తాయి మెయిన్.
ఎందుకంటే రాగిపిండి బోండాలు రాగిపిండి ఎక్కువ వేసాం కాబట్టి అవి రాగిపిండి నల్లగానే ఉంటుంది కదా, కాబట్టి బోండాలు కూడా ఎక్కువ నల్లగానే కనిపిస్తాయి. కానీ అంత మాత్రాన మనకి మాడిపోయినట్టు కాదండి అది కలరు. మనము కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లోపల కానీ అంతా ఫ్రై అయ్యేంత వరకు ఈవెన్గా చూసుకోవాలి. మా ఇంట్లో ఇక్కడ కొరియాలో అయితే ఏమైనా కావాలంటే ఆల్మోస్ట్ ఇంట్లో చేసేస్తేనే పిల్లలకి, బయట ఏమంటే స్వీటే దొరుకుతూ ఉంటుంది ఎక్కువ. హాట్ అనేది ఏది కారం వస్తువు అనేది బయట ఎక్కువగా దొరకదు, ఇంకెక్కువ స్వీట్ దొరుకుతూ ఉంటుంది. పాపం ఏదో ఒకటి దర్శిత్ అయితే ఇంకా ఆ పాప అడగలేదు కాబట్టి సరిపోయింది. ఇంకా ఆమెకు కూడా కొంచెం కొంచెం తిరుగుతుంది కాబట్టి వాళ్ళ అన్న ఏది అడిగితే అదే అడుగుతుంది. దర్శిత్ ఏదో ఒకటి చేయమని అడుగుతూనే ఉంటాడు. ఈవినింగ్ స్నాక్ అయితే ఏదో ఒకటి కావాలి ప్రతిరోజు. ఇంకా నేనైతే నిన్న ఇలానే చేసి ఇచ్చానమాట బోండాలు. మా ఇదేంది మా చూసేదానికి ఇట్లున్నాయి అన్నాడు ఫస్ట్లో, కానీ లాస్ట్లో మాత్రం టేస్ట్ భలే ఉన్నాయి మా, రేపు కూడా చేసుకుందామా అంటాడు. ప్రతిరోజు ఆయిల్ ఫుడ్ తినకూడదు నాన్న, ఎప్పుడో మంత్కి ఒక్కసారి అట్లయితే తినచ్చు, మళ్ళీ చేస్తానులే అని చెప్పాను. నేను వంట చేసే అంతసేపు మా పిల్లలు ఇద్దరు అయితే వంట రూమ్లో కుర్చీలు వేసుకొని సరే ఒకటి చూసుకొనే ఉంటారనమాట. ఇంకా బొండాలు అయితే అన్నీ అయిపోయిన తర్వాత ఇంక అందరికీ ప్లేట్లో వేసి చేస్తే చాలా బాగున్నాయి అనేసి తిన్నారు. మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా రెసిపీ అయితే ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.